ఏ ఇంటికైనా మధ్య ఇది బ్రహ్మస్థానం అంటారు. ఇక్కడ ఈ బ్రహ్మస్థానం ఖాళీగా ఉండాలి. ఖాళీ లేకుండా ఇక్కడ మధ్యలో పిల్లర్ వచ్చిందనుకోండి, ఆ ఇల్లు మీరు ఫ్రీగా ఇచ్చినా తీసుకోవద్దు. బొడ్డు మీద బరువు ఏమవుతుంది, మనం ఫ్రీగా ఉండలేం. అలాగే ఇంటికి కూడా ఇది బొడ్డు స్థానము అంటారు, మధ్య మధ్యం కాబట్టి ఇక్కడ కంపల్సరీగా గ్యాప్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలా గ్యాప్ లేని ఇల్లు ఒక్కోసారి వాల్ వస్తుంది, వాళ్ళకి పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ పిల్లర్ రాకూడదు. అప్పటికి వాల్ వచ్చినప్పటికీ కూడా మీరు అక్కడ కొంచెం ఈ ఈ స్వస్తిక్ మార్క్ పెట్టుకోవడం మంచిది. కానీ పిల్లర్ వచ్చింది అంటే నన్ను అడిగితే అది ఎవరికైనా ఏదైనా కమర్షియల్ రెంట్స్కి ఇచ్చేసి, లేకపోతే దాన్ని రెండు భాగాలు చేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంత పెద్ద ప్లేస్ ఉంది, అప్పుడు దీన్ని ఏం చేస్తాం, ఇలా ఒక భాగం చేసి ఇటు వేరు అటు వేరు చేసేసి, అప్పుడు అవతల వాళ్ళకి ఇవతల వాళ్ళకి మధ్యలో రాదు కాబట్టి రెండు విడి విడదీసినప్పుడు అప్పుడు ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మధ్యలో పిల్లర్ వచ్చి మొత్తం ఒకలే కనుక వాడుతున్నట్లయితే అది ప్రమాదానికి హేతువు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంట్లో వాస్తుపరంగా ఎప్పుడు కూడా వస్తువులు కూడా మనకి ప్రభావం చూపిస్తాయి. అంటే ఇంట్లో ఎక్కడేం పెట్టుకుంటున్నాం, టీవీ ఎక్కడ పెడుతున్నాము, అలాగే ఒక మిక్సీలు గ్రైండర్లు ఎక్కడ పెడుతున్నాము, పూజ గది ఎక్కడ ఉంటుంది. ఈ మధ్య వింతగా ఏంటంటే పూజ గది ఈశాన్యంలో కట్టకండి బరువు అంటున్నాడు. మరి విశ్వకర్మ ప్రకాశిక గ్రంథంలో ఈశాన్యే దేవత అగృహ అనేటువంటి శ్లోకం ఎందుకుంది? మరి ఈశాన్యంలో దేవతా గృహం పెట్టమన్నాడుగా, అది బరువు ఏంటి? మూత అయిపోతుందండి. ఎందుకు మూత అయిపోద్ది? అక్కడ కిటికీ పెట్టుకుంటావు. ఈశాన్యంలో ఎందుకు పెట్టాలి? గురువు కేతువు దానికి అధిపతులు. గురువు కేతువులు ఎక్కడైతే మనకి జన్మజాతకంలో కూడా ఎవరికైనా గురుకేతువులు కనుక ఉన్నట్లయితే అది ఆధ్యాత్మిక యోగం. ఎవ్వరికీ కనెక్ట్ అవ్వనంత ఈజీగా ఫాస్ట్గా వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన వస్తుంది, తొందరగా భగవంతుడితో కనెక్ట్ అవుతారు, ఎమోషన్గా బాగా అవ్వగలుగుతారు. అన్నిటికంటే గొప్ప యోగం గురుకేతువుల యోగం. ఎందుకంటే మనం ఏది సంపాదించినా మనం వెనకతలు తీసుకెళ్ళలేము, కానీ మన ఆధ్యాత్మిక మార్గంలో మనం కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క జాతక చక్రం అంటే మన ఈ ప్లానింగ్లో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో చాలామంది తెలియక ఆగ్నేయంలో మెట్లు వస్తే అక్కడ కింద ఒక బాత్రూమ్ కట్టుకుంటారు. చాలా పెద్ద తలనొప్పి అండి అది. ఫైనాన్షియల్గా మనిషి చితికిపోతారంటే ఆగ్నేయంలో బాత్రూమ్ ఉండడం వల్లే, లేదా ఉత్తరంలో బాత్రూమ్ ఉండడం వల్లే ఎక్కువగా. వాయువ్యంలో అయితే అనవసరమైన రోగాలను ఇస్తూ ఉంటుంది. అలా బాత్రూమ్స్ నిర్మాణం, ఇంట్లో ఎటువంటి రంగులు వేస్తున్నాము, ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ పెడుతున్నాము, ఇవన్నీ కూడా వాస్తులో భాగాలే. కొంతమంది అంటుంటారు ఏం లేదండి వాస్తు అంటే కేవలం గాలి వెలుతురుంటే చాలంటే, విశ్వకర్మ ప్రకాశిక ఆయన గ్రంథంలో గాలి వెలుతురుంటే చాలు ఒక పేపర్లో ఒక రెండు లైన్లు రాసి వదిలేయచ్చు ఆయన శ్లోకం ఇచ్చేసి, ఇదే వాస్తు అని. మరి అన్ని శ్లోకాలు ఎందుకు రాశాడు ఆయన? ఆయనకు పని పాటు లేదా? అలాగే పదం, పద విభజన, ఆయం ఎలా కట్టాలి, అదేవిధంగా ఎక్కడ ఏది ఎలా ఉండాలి, ధ్వజాయము, ఇలా ఆయాలు ఎందుకు కట్టారు? సరే, ఇప్పుడు ఆయం ఇప్పుడు ఉండేటువంటి సిటీ కల్చర్లో ఆయం కట్టడం కుదరదు. కనీసం ఇంట్లో, కనీసం ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్, ఇప్పుడు నువ్వు ఆయం కట్టుకుంటానంటే ఆల్రెడీ కట్టేసింది. కనీసం ఇంట్లో డోర్ పాయింట్ ఎక్కడ ఉంది, ఎక్కడ వెలుతురు ఎక్కువ ఎక్కువగా ఉండాలి, వెలుతురు ఎక్కువ తక్కువగా ఉండాలి, నైరుతులు వెలుతురు తక్కువగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది పితృదేవతా స్థానం కాబట్టి వెలుతురు తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఈ ఈ ఉత్తరము, తూర్పు మొత్తం వెలుతురు ఎక్కువగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్త పడాలి. ఓకే, శ్రీమాత్రే నమః.